హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో వేలంపాట పూర్తయినాక అన్ని మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఆరో తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇంక ముందుగా మన సబ్స్క్రైబర్లకి అలాగే రైతులందరికీ శివరాత్రి శుభాకాంక్షలు, మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇంక ముందుగా కలకాడ మార్కెట్ చూసుకుంటే కలకాడ మార్కెట్ పదిహేను కేజీల బాక్సు పది రూపాయల నుంచి నూట నలభై రూపాయలు, ten rupees to one forty rupees పదిహేను కేజీల బాక్సు. అలాగే మదనపల్లి మార్కెట్ విషయానికి వస్తే మదనపల్లి మార్కెట్ ముప్పై కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయలు, fifty rupees to three hundred twenty rupees thirty K G box. తర్వాత కలికిరి మార్కెట్ విషయానికి వస్తే కలికిరి మార్కెట్ పది రూపాయల నుంచి నూట ముప్పై రూపాయలు, ten rupees to one thirty rupees. అలాగే కోలార్ మార్కెట్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్ నాటకాయలు యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయలు, హైబ్రిడ్ యాభై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయలు పదిహేను కేజీల బాక్సు. అలాగే అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే అనంతపురం మార్కెట్లో పది రూపాయల నుంచి నూట నలభై రూపాయలు పదిహేను కేజీల బాక్సు. వడ్డిపల్లి మార్కెట్ విషయానికి వస్తే పది రూపాయల నుంచి నూట నలభై రూపాయలు. పలమనేరు మార్కెట్ విషయానికి వస్తే పలమనేరు పది రూపాయల నుంచి నూట నలభై రూపాయలు పదిహేను కేజీల బాక్సు. పుంగనూరు మార్కెట్ విషయానికి వస్తే పుంగనూరు పది రూపాయల నుంచి నూట యాభై రూపాయలు ఫిఫ్టీన్ కేజీ బాక్సు. మ్యాక్సిమం పదిహేను కేజీల బాక్సు అన్ని మార్కెట్లో అయితే పది రూపాయల నుంచి నూట నలభై రూపాయలు నూట యాభై రూపాయలు నడుస్తుంది. ఎక్కువగా డెబ్బై, ఎనభై, తొంభై, వంద, నూట ఇరవై ఈ ధరలు ఎక్కువగా పలుకుతున్నాయి పదిహేను కేజీల బాక్స్లో. అలాగే ముప్పై కేజీల బాక్స్ విషయానికి మదనపల్లిలో వంద రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల దాకా జరుగుతుంది మార్కెట్. అక్కడక్కడ మాత్రమే రెండు తొంభై, మూడు, మూడు ఇరవై. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.